Hello friends, welcome back to Deepthi Job Update channel. వ్యవసాయ శాఖ నుండి మరో బంపర్ నోటిఫికేషన్ అయితే పడింది ఫ్రెండ్స్. కొన్ని పర్మనెంట్ పొజిషన్స్ రిక్రూట్మెంట్ చేసుకున్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయంటే కృషి విజ్ఞాన కేంద్ర, ఇది ICAR ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్స్. దీంట్లో కొన్ని పొజిషన్స్ రిక్రూట్మెంట్ చేసుకున్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి ఎగ్జామ్ ఫీజు కానీ ఏమీ లేదు. మీరు డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. ఈ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి వాళ్ళకి పంపిస్తే సరిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అయితే అప్లై చేసుకోండి. ఇది అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అనేది. ఇప్పుడైతే నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే కనపడుతుంది కదా ఫ్రెండ్స్, కృషి విజ్ఞాన కేంద్ర. ఇది Indian Council of Agriculture Research ఆధ్వర్యంలో రన్ అవుతున్న ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్లో పర్మనెంట్ పోస్ట్ రిక్రూట్మెంట్ చేసుకోవడం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇంట్రెస్ట్ స్టూడెంట్స్ అప్లై అయితే చేసుకోండి. ఏవే పోస్టులు ఉన్నాయంటే program assistant and field ma farm manager పోస్టులు అయితే ఉన్నాయి. ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్టులకు సెవెన్ సిపిసీల పే స్కేల్ అయితే ఉంటుంది. నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ నుంచి thirty four thousand eight hundred వరకు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది. Bachelor degree in computer science వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫార్మ్ మేనేజర్ పోస్ట్ ఒక పోస్ట్ అయితే ఉంది. Bachelor degree in agriculture engineering వాళ్ళు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ లేదు. అండ్ అప్లికేషన్ ఫీజు కూడా లేదు. తెలుగు మాత్రం కంపల్సరీ వచ్చైతే ఉండాలి. ఇక్కడ ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్ అని చెప్తున్నారు. ఏజ్ అనేది మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. సో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ స్టూడెంట్స్కి అయితే యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం రూల్స్ ప్రకారం ఉంటుందని చెప్తున్నారు. అప్లికేషన్ ఫామ్ అనేది వెబ్సైట్లో ఉంటుంది. సో నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. Apply link and notification link రెండు ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి వీళ్ళకి పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఈనాడు న్యూస్ పేపర్ అండ్ ఎంప్లాయ్మెంట్లో పబ్లిష్ అయింది. ఫిఫ్టీన్ డేస్ మాత్రమే టైం అయితే ఉంది. ఇమీడియట్గా చూసుకుని అప్లై అయితే చేసుకోండి. సో మీరు ఎన్వలప్ కవర్ మీద అప్లికేషన్ ఫర్ the post అని చెప్పి కంపల్సరీ మెన్షన్ అయితే చేయాలి. అంటే ఏ పోస్ట్కి అప్లై చేసిన రెండు అయితే ఉన్నాయి కదా, ఆ పోస్ట్ పేరు మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఏదైనా మిస్టేక్ చేస్తే అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ చేస్తామని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. సో అది చూసుకొని అయితే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది మీకు అప్లికేషన్ ఫామ్ ఎలా కూడా చేయాలో నేను చూపిస్తాను. ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది అంటే మీకు బనగానపల్లి, నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అని చెప్పి క్లియర్గా అయితే చెప్తాను. ఇక్కడ మెయిన్ వెబ్సైట్లో ఆల్రెడీ మీకు అప్లికేషన్ ఫామ్ అయితే కనపడుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ని ఓపెన్ అయితే చేయండి. అయితే మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఏ పోస్ట్ అప్లై చేస్తున్నారు, ప్రోగ్రామ్ అసిస్టెంట్, ఫామ్ మేనేజర్ ఏదైతే టిక్ చేయండి. అండ్ మీ ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేయండి. బేసిక్ డీటెయిల్స్ మాత్రమే అడుగుతుంది. మీ ఫుల్ నేమ్, ఫాదర్స్ డీటెయిల్స్, మీ అడ్రస్, ఈమెయిల్ అడ్రస్ ఇవన్నీ కూడా మెన్షన్ అయితే చేయండి. Date of birth, age, education qualification and experience ఉంటే ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కూడా మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ డిక్లరేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్తో ఫామ్తో పాటు ఏమేమి అటాచ్ చేయాలి అంటే S S C certificate, photo copies of academic and other qualifications, photo copies of service certificate, అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఏమైనా ఉంటే ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుని అప్లై అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ అయితే చేయండి. ఇలాంటి